హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే వరలక్ష్మీ వ్రతం రాబోతుంది కదా. సో వరలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి నియమాలు ఎవరికైనా ఏమైనా తెలియకపోతే ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చని చేస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందండి. నచ్చితే వీడియోని మాత్రం లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో వరలక్ష్మీ వ్రతం చేసుకునే వాళ్ళు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో చూద్దాం. వరలక్ష్మీ వ్రతం అంటే మనకి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. అనివార్య కారణాలతో ఈ రోజును కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతం ఆచరించవచ్చునని పండితులు చెప్తున్నారు. కులాలకు అతీతంగా ఎటువంటి ఆడంబరము, అవసరము, ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంతో అమ్మవారు తప్పక ప్రసన్నులవుతారని హిందువులు నమ్ముతారండి. అయితే వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకొని పూజను ఆచరిస్తే అష్ట ఐశ్వర్యాలు, లక్ష్మీ అనుగ్రహం సొంతమని పండితులు చెప్తున్నారు. పూజ ఎలా చేయాలో చూద్దాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకాలు రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటికి మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని కుదిరితే ఈశాన్య దిక్కున లేదా తూర్పు దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ ముగ్గుల మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. సో దాని మీద పీట పెట్టి ఉంచాలి. దానిపైన కొత్తటి తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలసాన్ని అలవాటు ఉన్న వాళ్ళు కలస ప్రతిష్ఠ చేసుకోవాలి. కలసపు చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడి ఆకులను ఉంచడము శుభసూచకమే. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చెయ్యాలి. ఇందుకోసం 3 లేదా 5 తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక మంత్రం చదువుతూ ఒక ముడి చొప్పున 9 ముడులు వేసుకోవాలి. ఈ తోర పూజ అనేది మనకి పుస్తకంలో ఉంటుందండి. దాన్ని చూస్తూ 9 ముడులు వేస్తూ తోర పూజ చేసుకోవాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి. ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు, ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు. వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయన్నా అరటి పండ్లన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించవచ్చు. సో నివేదించడం మర్చిపోకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా చదవాలి. వీటితో పాటుగా మీకు కుదిరితే, టైం ఉంటే కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నలవుతారన్నది పెద్దల మాట. ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు.
వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువును సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువును పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది. సో కలసానికి ఇరువైపులా ఏనుగులను ఉంచితే చాలా మంచిదండి. ఏనుగుల ప్రతిమ, తెల్లటి ఏనుగులు మీ దగ్గర లేకపోతే 2 పసుపు ముద్దలను కూడా చేసి పెట్టండి. అవి మహావిష్ణు స్వరూపం అన్నమాట. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలో పసుపు ముద్దలు పెట్టచ్చు. పసుపు కొమ్మును కానీ అమ్మవారికి అభిముఖంగా నిలబెట్టాలి. వరలక్ష్మీ వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం ఏమీ లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. అంటే పాలు పండ్లు తినొచ్చు, మిగతావి తీసుకోకూడదు. అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు చాలా ప్రత్యేకమండి. అయితే ఎందుకంత ప్రత్యేకత అంటే శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థమైన పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసిన స్వీట్స్ పంచడం వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారండి. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం. గురుడు ధనకారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. జీవితంలో డబ్బులు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండటం, సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే వరలక్ష్మీ వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటన్నింటినీ పొందటం కోసం శనగలు వాయనంగా ఇవ్వటం జరుగుతుందని చెప్తున్నారు పండితులు. కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వటం వలన గురుబలం పెరుగుతుంది. స్తోమతని బట్టి 9 మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువుకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలన్నింటినీ తీసుకొని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెబుతున్నారు. సో విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు గనక ఇలాగే మీరు పూజ చేస్తారు అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇలా చేయకపోతే ఇలా చేయడానికి ప్రయత్నించండి. సో అమ్మవారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. సో అందరూ హ్యాపీగా వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మీ డౌట్స్ని తెలియజేయగలరు. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.